ఈ రోజు ఇంకో మాట కూడా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. నేను వ్యవసాయ శాఖ మంత్రి గారికి కూడా చెప్పినాను, దీని ద్వారా ప్రజలకు కూడా నేను చెప్పదలుచుకున్నాను. మనకు ఒక అపోహను ప్రచారం చేసినారు, తప్పుడు విధానం ప్రచారం చేసినారు. మొత్తం మార్చి పార్యాల వరి పంట వేయద్దు, వరి పంట అయితే ఊరు పెట్టుకుంటే అయితే ఏదో ఏదో చెప్పినారు. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. రాష్ట్రంలో హైయెస్ట్ ప్యాడీ క్రాప్ వచ్చేదే ఈ సంవత్సరం. నలభై లక్షల ఎకరాల పైచిలకు వర్షకాలం పంటలో సాగైంది వరి చేను, వరి పంట. ఇప్పుడు ముప్పై ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల ఎకరాలు ఉంది అధ్యక్ష. రెండు కలిస్తే డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలు పండుతా ఉంది. అంటే దీని లెక్క ఏంటంటే అధ్యక్ష, నేను స్పష్టంగా చెప్పదలుచుకున్న రైతు లోకానికి ఈ అపోహ నుంచి దూరం కావాలి మనం. ఈ లెక్కలు తేలాల్సిన అవసరం. యాక్చువల్ ఏం జరుగుతుందంటే అధ్యక్ష, ఈ ఈ పేస్లో ఇప్పుడు నేను చెప్పిన లెక్కలో పెరిగినా కూడా తెలంగాణలో రెండు క్రాప్స్ కలిపి వానకాలం యాసంగి వచ్చేటువంటి వరి ధాన్యం దిగుబడి రెండు వందల ఇరవై ఐదు లక్షల టన్నులు అధ్యక్ష. రెండు వందల ఇరవై ఐదు లక్షల టన్నులు. ఇది తప్పు పోవద్దండి, రికార్డు కూడా కరెక్ట్ రావాలా. Two twenty five lakh tons. ఇంకో వర్డ్లో చెప్పాలంటే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల టన్నులు ఇది పంట పండుతుంది అధ్యక్ష. ఈ పంటలో అపోహ ఎక్కువ పెట్టారు. ఆ ఇది కొనరు, ప్రొక్యూర్మెంట్ లేదు, ధర రాదు, కథ రాదు అని చెప్తా తప్పు అధ్యక్ష. బ్రహ్మాండంగా వస్తుంది. ఎట్లా అంటే తెలంగాణ డొమెస్టిక్ కన్జంప్షన్, తెలంగాణ తినేది ఒక కోటి అంటే వంద లక్షల టన్నులు మనమే తింటాం అధ్యక్ష. అరవై ఐదు లక్షల టన్నుల బియ్యం తింటాం మనం. లక్ష టన్నుల వడ్డు పండితేనే అరవై ఐదు లక్షల టన్నులు బియ్యం వస్తుంది. ఇది ఇది మామూలుగా లెక్క అందరికీ తెలిసింది. సిక్స్టీ సిక్స్టీ వన్ నుంచి సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వస్తుంది అధ్యక్ష. ఒక క్వింటాల్ వడ్లను గిర్నికేస్తే అరవై ఒక్క కిలోల నుంచి అరవై ఏడు కిలోల మధ్య వస్తుంది ధాన్యం యొక్క రకాన్ని బట్టి. మనకు అంటే లక్ష టన్నులు మనమే తింటాం, వంద లక్షల టన్నులు మనం భయపడే అక్కర్నే లేదు. మన రాష్ట్రంలో రెండు వేల పైచిలకు రైస్ మిల్స్ ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళను కూడా ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా మనం వాడే అవసరం ఉంది. వాళ్ళకి అవసరమైనటువంటి ఎంకరేజ్మెంట్ ఇచ్చి, ఎక్స్పోర్ట్ పర్మిట్లు ఇచ్చి, మన రైతాంగానికి మినిమం సపోర్ట్ ప్రైస్ రావాలి కాబట్టి, మన రైతాంగం పండిన పంట బ్రహ్మాండంగా పోవాలి కాబట్టి ఇది జరగాలి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నా పని కట్టుకుని మాట, కొంతమందికి నా మీద కోపం కూడా వస్తుంది, మళ్ళీ ఇంకింత వరి ఏమంటుండా కేసీఆర్ అని చెప్పి. ఏమైనా చెప్తున్నా అధ్యక్ష, భయపడదని చెప్తున్నాను. ఈ రోజు మన కళ్ళ ముందు కనబడుతున్న వరి పంట లెక్క డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలు. రేపటి నాటికి అది ఎనభై ఎనిమిది లక్షల ఎకరాలు అయితే తొంభై ఎనిమిది లక్షల ఎకరాలు అయితే I'm happy. కోటి ఎకరాలు అయితే I'm happy, ఏం బాధ లేదు. ఆ కోటి ఎకరాలలో పండే వరిని ఎట్లా వాడుకోవాలి, ఎట్లా డిస్పోజ్ చేయాలని తెలివితేటలు మనకు కావాలి, దాని కార్యాచరణ సిద్ధం చేయాలి. కాబట్టి రాబోయే రోజుల్లో వ్యవసాయ మంత్రి గారు నా విజ్ఞప్తి, ఈ విషయాలు ప్రజలకు విరివిగా ప్రచారం చేసి మన రైతాంగానికి రాబోయే రైతు బంధు సమితుల ద్వారా కూడా విరివిగా ప్రచారం చేసి అప్పుడు మనకు వరి వడ్లు అమ్ముకునే బాధ కూడా ఇంత ఉండదు, వడ్లకు భయపడే అవసరమే లేదు. స్ట్రాటజీ తయారు చేసి నెక్స్ట్ వర్షాకాలం నుంచే ఈ రెండు మూడు నెలలు మనం గట్టిగా పనిచేసి రాబోయే జూన్ వరకే రైతాంగాన్ని సిద్ధం చేసినట్టయితే అద్భుతంగా ముందుకు పోవచ్చు. రైతులు పండించిన ప్రతి గింజ కొంటాం, రైతును రాజు చేసేదాకా నిద్రపోము అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.
అంటే ఏందన్నట్టు తల లేదు, తోక లేదు, పద్ధతి లేదు, పాడు లేదు. ఇష్టం వచ్చిన సొల్లును ఇష్టం వచ్చినట్టు గుమ్మరిచ్చి అబద్ధాల మీద బతికేటువంటి పార్టీ బీజేపీ. డెఫినెట్లీ నేను రైతాంగానికి చెప్తా ఉన్నా, ఈ ఈ సొల్లు కబుర్లు నమ్మి, ఈ పనికి మాలిన మాటలు నమ్మి వరి పంట కనుక వేస్తే దెబ్బ తింటాము.
ఇంకా తెలంగాణలో ఉండేటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల యాసంగిలో వరి పంట మనకు క్షేమదాయకం కాదు. దమ్ముంటే ఈ రాష్ట్ర అధ్యక్షుడు నోటి మాటలు సొల్లు పురాణాలు మాట్లాడడం కాదు, పోయి తీసుకొని రా ఆర్డర్ను, నేను నిలబడేపిస్తా వరిధాన్యం. డెబ్బై ఎనభై లక్షల ఇప్పుడు వరిధాన్యం వేసే అవకాశం ఉంది తెలంగాణకు. అద్భుతమైన ఉత్పత్తి వస్తూ ఉంది. రైస్ మిల్లర్లు కూడా వాళ్ళ కెపాసిటీ పెంచుకున్నారు. తీసుకురా నువ్వు ఆర్డర్. నువ్వు కేంద్రం వడ్లు తీసుకుంటా అంటే కేసీఆర్ వద్దంటుండా? ఏం చెప్తున్నావు నువ్వు? ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడవచ్చునా అట్లా? మాట్లాడి తిరుగుతా అనుకుంటున్నావు తెలంగాణలో? కేసీఆర్ బతికుండగానే తెలంగాణ రైతులు నాగం చేస్తావా నీ సొల్లు పురాణంతో? చేయగలుగుతావా? దా నువ్వు కొంటాను నిన్న మాట్లాడినావు కదా, మెడలు వంచుతాను, నీ మెడలు నేను వంచానా? మరి నీ మెడలు వంచుడుగా ఇరుస్తాం దమనకోలు రైతులు ధాన్యం తీసుకోకపోతే. తెస్తావా ఆర్డర్? నీ పార్టీ అధికారం ఉంది కదా ఢిల్లీలో, తీసుకొని రా, వారం లోపల తీసుకురా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.